కూటమి ప్రభుత్వంపై వైసీపీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి ఫైర్ అయ్యారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను గాలికి వదిలేసిందని ఆయన ఆరోపించారు. కూటమి ప్రభుత్వం నెలకు ఓసారి ప్రచార ఆర్భాటం చేస్తుందని వెంకటరామిరెడ్డి విమర్శించారు. ఇప్పటికైనా ఆర్భాటాలు పక్కన పెట్టి ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి పది మాసాలు కూడా పూర్తిగా వస్తుంది. అంటే పదకొండో నెలలో, ఇంకా రెండు నెలల్లో సంవత్సరం పూర్తి అవుతుంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ కూటమి పార్టీలు అన్నీ కూడా, తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన పార్టీలు అన్నీ కూడా హామీలతో పాటు ప్రత్యేకంగా సూపర్ సిక్స్ హామీలు కూడా ఇవ్వడం జరిగింది. పెన్షన్ల పెంపు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ఇస్తున్న మూడు వేల పెన్షన్ని నాలుగు వేలు చేస్తామని చెప్తూనే, అంతకంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రభుత్వం కంటే కూడా ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలు, ఎక్కువ డబ్బు కూడా ప్రజలకు ఇస్తామని చెప్పి ఈ రాష్ట్రంలో పది నెలలు అయిపోయినా, అంటే దాదాపుగా వారికి ఇచ్చిన టైంలో ఒకటి కింద ఐదో భాగం అయిపోయింది మాత్రమే ప్రచారం చేసుకుంటూ కుట్రలు పన్నుతూ ముందుకు పోతున్నాడు తప్ప ఈ రాష్ట్ర అభివృద్ధి విషయంలో కానీ, లేకుంటే జిల్లా అభివృద్ధి, అనంతపురం జిల్లా అభివృద్ధి కావచ్చు, ఉమ్మడి జిల్లా అభివృద్ధి కావచ్చు, ఎక్కడ కానీ ఎక్కడ ఒక అడుగు కూడా ముందుకు పడిన వైనం కూడా. సంక్షేమ కార్యక్రమాలు అంటే అవి కూడా ఏం చేయలేకపోయాడు. గ్యాస్ కూడా అరకొరగానే పూర్తి పూర్తిగా ఏదైతే చెప్పాడో అది కూడా పూర్తిగా ఇవ్వలేకపోయాడు ఎక్కడ కానీ. దాంట్లో ఒకటి చేయడం జరిగింది. కానీ ఈరోజు కొత్త కొత్త పదాలు, అదేదో పాత సీసాలో కొత్త సారాలను ప పెట్టినట్లుగా కేవలం కొత్త కొత్త పేర్లతో ఈరోజు ప్రజల ముందుకు వచ్చి ప్రజలను మభ్యపెట్టాలనే ఒక ప్రయత్నం ఈ రాష్ట్రంలో పది నెలల నుంచి కూడా జరుగుతుంది. నిన్న రామగిరి కావచ్చు, గాంధీ ఏమిది, దానికి మనుషుల్ని చంపుకోవడం మళ్ళా పూర్వం మళ్ళా పదహైదు ఇరవై ఏళ్ళ కిందటిది. అప్పుడు తెలుగుదేశం పార్టీలు ఎటువంటి దాన్ని ఆ స్థితికి తేవాలే జిల్లాలో అంతా. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో.